Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే వల్లి చెప్పినట్టుగానే భాగ్యం ఆ కాగితం ముక్కని సాఫ్ట్వేర్ అబ్బాయికి చూపించి వల్లి దగ్గరికి తీసుకొస్తుంది. చాలా ఎగ్జైట్మెంట్గా హడావిడిగా అమ్ముడు అమ్ముడు అని వల్లి దగ్గరికి రాగానే ఇక వల్లి, అమ్మ వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఇంతకీ ఆ కాగితం ముక్కలో ఏముందో తెలుసుకున్నారా అని అనగానే, తెలుసుకున్నాం అమ్మడు, తెలుసుకున్నాం. నిజంగా నువ్వు చెప్పినట్టే ఆ నర్మదా జుట్టు మన చేతుల్లోకి వచ్చే అస్త్రం అమ్మడు ఇది అని అనగానే, ఏందమ్మా నువ్వు చెప్పేది అని అంటుంది. అవునమ్ముడు, ఈ కాగితం ముక్క ఏంటో తెలుసా? ఆ సాగర్ అంట విఆర్ఓ ఎగ్జామ్కి రాయడానికి వచ్చిన హాల్ టికెట్ అంట. ఆ ఎగ్జామ్ రాయడానికంటే ముందు ఈ హాల్ టికెట్ని ఇంటికి పంపిస్తారంట, ఇదే ఆ కాగితం ముక్క అని అనగానే ఇక వల్లి ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఓహో, ఇప్పుడు నాకు విషయం మొత్తం అర్థమైంది. అంటే మొగుణ్ణి గవర్నమెంట్ జాబ్గా చేయాలి అని ఆ నర్మదే ఇదంతా ప్లాన్ చేసింది. దొంగచాటుగా రాత్రిళ్ళు ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయించింది. మామయ్య కళ్ళు కప్పి వాళ్ళు ఇంత నాటకం ఆడారన్నమాట. ఆఖరికి ఆ ఎగ్జామ్లో ఫెయిల్ కూడా అయ్యాడు పాపం. కానీ ఇక్కడ మాత్రం నేను ఫెయిల్ అవ్వను. ఇప్పుడు ఇంట్లో పెద్ద సునామీ సృష్టించి ఆ నర్మదా సాగర్లని ఇంట్లో నుంచి బయటికి పంపించేలా చేస్తాను అని అనగానే, అమ్ముడు నువ్వనుకుంటే ఏదైనా సాధిస్తావు, ఇంకా లేటెందుకు, స్టార్ట్ చేద్దాం పదా అని భాగ్యం, వల్లి, భూపతిరావు అందరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక వల్లి, అత్తయ్య మామయ్య అందరూ రండి అని పిలుస్తూ ఉంటే ఇక అందరూ కంగారుగా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, ఏం జరిగిందని అంత మెల్లగా అడుగుతారేంటి మామయ్య గారు? ఘోరం జరిగిపోయింది. ఈ ఇంట్లో మీ కళ్ళు కప్పి ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని అనగానే, వల్లి ఏం మాట్లాడుతున్నావే, విషయం ఏంటో చెప్పకుండా ఏవేవో మాట్లాడతావేంటి, అసలు ఏం జరిగిందో చెప్పు అని వేదవతి అనగానే, చెప్తాను అత్తయ్య గారు, ఇంట్లో అందరూ రావాలి కదా అని అనేసరికే అందరూ హాల్లోకి వస్తారు. ఇక అమూల్య, ఏంటదినా అందరినీ రమ్మని పిలిచావేంటి, ఏంటి విషయం అని అడుగుతుంది. చెప్తాను అమూల్య, అసలు మెయిన్ క్యారెక్టర్లు ఇంకా రాలేరు కదా అని అంటూ ఉంటే నర్మదా సాగర్ గదిలో నుండి వస్తూ ఉంటారు. వాళ్ళు రాగానే అదిగో వచ్చేశారు మెయిన్ సూత్రధారులు అని అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ నట్టింట్లో ఏం గొడవ పెట్టాలని చూస్తున్నావు అని నర్మదా అంటుంది. అయ్ బాబోయ్, నేను గొడవ పెట్టాలని చూస్తున్నానా? మీరు మీ మొగుడు పిల్లలిద్దరూ కలిసి పాపం మామయ్య గారు కళ్ళు కప్పి ఎంత మోసం చేసి మళ్ళీ తిరిగి నన్నే అంటున్నావా అని అనగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మేము మోసం చేయడం ఏంటి అని నర్మదా అంటుంది. ఇక రామరాజు కూడా అవునమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఏవేవో మాట్లాడతావేంటి అని అనగానే, నేను కాదు, నేను కాదు మామయ్య గారు, ఇదిగోండి ఈ కాగితం ముక్కే చెప్తుంది వాళ్ళ జాతకాలు అని ఇక హాల్ టికెట్ని రామరాజుకి చూపిస్తుంది. అది చూసి నర్మదా సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నర్మదా, ఇదేంటి, ఇది సాగర్ విఆర్ఓ ఎగ్జామ్కి రాయడానికి వచ్చిన హాల్ టికెట్లా ఉంది, ఇది వల్లి దగ్గరికి ఎలా వచ్చింది, ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది. సాగర్ కూడా నర్మదాతో, ఏంటి నర్మదా, అది నేను ఎగ్జామ్ రాయడానికి వచ్చిన హాల్ టికెట్ కదా, అది మన గదిలో ఉంటుంది కదా, మరి వదిన దగ్గరికి ఎలా వచ్చింది? ఇంకెలా వస్తుంది, ఆవిడ వల్లి కాదు బల్లి, బల్లిలా అన్ని గదుల్లో దూరిపోయి ఎవరి గురించి ఏ సీక్రెట్ దొరుకుతుందా, మావయ్య గారి ముందు ఎలా తిట్లు పడిపించాలని చూస్తుంది కదా, అదే పని ఆవిడ గారికి. ఇప్పుడు మనం దొరికిపోయాము అని అనగానే ఇప్పుడు నాన్న ఏమంటాడో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ధీరజ్, ఏంటదినా ఆ పేపర్లో ఏముంది అని అనగానే, ఈ పేపర్లో ఏముందో తెలుసా, సాగర్ మర్ది గారు గవర్నమెంట్ జాబ్కి విఆర్ఓ జాబ్కి రాయడానికి వచ్చిన హాల్ టికెట్ అని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అమూల్య, ఏంటి అన్నయ్య విఆర్ఓ జాబ్కి సంబంధించిన హాల్ టికెటా అని అనగానే, అవును అమూల్య, నువ్వు విన్నది నిజమే, ఈ హాల్ టికెట్ విఆర్ఓ జాబ్కి సంబంధించిందే, అంతేకాదు ఎగ్జామ్ రాసి కూడా మీ అన్నయ్య ఫెయిల్ అయ్యాడంట అని అనగానే ఇక రామరాజు ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. చూసారా మావయ్య గారు, చూసారా మీ కళ్ళు కప్పి మొగుడు పిల్లలు ఎంత మోసం చేస్తున్నారో. రాత్రిళ్ళు ఆ నర్మదే సాగర్ మర్ది గారిని ఈ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయించేది. మనకు తెలియకుండా ఇద్దరు మొగుడు పిల్లలు ఇంత గూడు పుటని నడిపారు అని అనగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఇక రామరాజు పట్టరాని కోపంతో రేయ్ నడిపోడా అని అనగానే సాగర్ వణికిపోతూ రామరాజు దగ్గరికి వచ్చి నాన్న అది అని అంటూ ఉంటే, చెప్పరా నువ్వు విఆర్ఓ ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయ్యావా అని అనగానే నాన్న అది అని అంటూ ఉంటాడు. ఇక రామరాజు ఒక్కసారిగా కోపంగా సాగర్ చెంప పగలగొడతాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వల్లి, భాగ్యం, భూపతిరావులు వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే నర్మద, మామయ్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి. నువ్వాగమ్మా. ఏంట్రా ఏంట్రా ఎగ్జామ్ రాసి ఫెయిల్ అవ్వడం ఏంటి? అసలు బరిలోకి దిగనే దిగొద్దు, దిగితే ఈ రామరాజు కొడుకు ఓడిపోవడం ఏంట్రా అని రామరాజు అనగానే అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇక వల్లి, భాగ్యం షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నాన్న అని అనగానే, అవునరా నాన్ననే చెప్తున్నాను, ఈ రామరాజు కొడుకంటే ఎలా ఉండాలి, బరిలోకి దిగితే ఓటం అనేది తెలియకుండా ఉండాలి. నాకు తెలియకుండా విఆర్ఓ ఎగ్జామ్కి రాసావ్, విఆర్ఓ ఎగ్జామ్ రాసావ్ ఓకే, కానీ ఫెయిల్ అవ్వడం ఏంట్రా? అమ్మ నర్మదా, ఏంటమ్మా ఇది, ఇలాగైనా వీణ్ణి యుద్ధానికి పంపించేది అని అంటూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. అదేంటి మామయ్య గారు, మీరు వాళ్ళని తిడతారు అంటే ఎగ్జామ్లో ఫెయిల్ అయినందుకు తిడుతున్నారేంటి? అసలు వాళ్ళు ఎగ్జామ్ రాయడమే తప్పు అని అనగానే, అమ్మ వల్లి నువ్వాగు అని అనగానే ఇక వల్లి షాక్ అయిపోతుంది. ఇక రామరాజు, అమ్మ నర్మదా, ఎన్ని రోజులు ఏం జరిగిందో నాకు తెలీదు, మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, వాడు కూడా విఆర్ఓ జాబ్కి ఎగ్జామ్ రాయాలని నిర్ణయించుకున్నాడు, అలాంటప్పుడు నేనెందుకు కాదంటాను? ఇక మీదట నువ్వు వాణ్ణి ఎగ్జామ్కి సిద్ధం చెయ్యి. ఈసారి మాత్రం వాడు ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడానికి వీల్లేదు, వాడిసారి గవర్నమెంట్ జాబ్ కొట్టి తీరాలి, అది నీ బాధ్యతేనమ్మా అని అనగానే ఇక నర్మద చాలా సంతోషపడుతుంది. రామరాజు మాటలు విని వేదవతి, ధీరజ్ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సాగర్, నాన్న ఏమంటున్నారు? అవునరా, ఏ తండ్రికి మాత్రం కొడుకు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటే చూడాలనిపించదు. నువ్వు చేయాలనుకుంటున్నావు కదా, చేయరా. ఇక మీదట నువ్వు మిల్లుకు రానవసరం లేదు, నేను తిరుపతి చూసుకుంటాము, కానీ నువ్వు మాత్రం ఈసారి ఖచ్చితంగా జాబ్ సంపాదించే నాకు కనిపించాలి అని అనగానే, తప్పకుండా నాన్న, తప్పకుండా నేను గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను. ఇన్ని రోజులు నా భార్య మాత్రమే నాకు సపోర్ట్ చేసింది, కానీ అది నాకు చాలదు నాన్న, నాకు నీ సపోర్ట్ కావాలి. ఇప్పుడు నీ సపోర్ట్ నాకుంది అంటే నేను జాబ్ ఏంటి నాన్న, ఏదైనా సాధిస్తాను అని సాగర్ అంటూ ఉంటే అందరూ కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇదంతా చూసి వల్లి భాగ్యం కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇక నర్మద వల్లి దగ్గరికి వచ్చి, thanks బల్లక్క, నీకు తెలియకుండానే నాకు ఎంత హెల్ప్ చేసావో తెలుసా? ఇక మీదట రాత్రిలు దొంగతనంగా మా ఆయన్ని ఎగ్జామ్కి ప్రిపేర్ చేయాల్సిన అవసరమే లేదు. హాల్లోనే కూర్చొని అందరి ముందు మా ఆయనకి ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయిస్తాను. ఖచ్చితంగా మా ఆయన ఈసారి గవర్నమెంట్ జాబు కొట్టి తీరుతాడు. Thanks బల్లక్క అని నర్మద అంటూ ఉంటే ఇక వల్లి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక భాగ్యం వల్లి దగ్గరికి వచ్చి, ఇదేంటే ఇలా జరిగింది? మీ మామగారు వాళ్ళని చెడమడా తిట్టి ఇంట్లో నుంచి బయటికి పంపిస్తారని, నువ్వు వాళ్ళ గుట్టు బయటెట్టినందుకు నిన్ను నెత్తి నెట్టుకుంటాడని అనుకున్నాము. కానీ ఇదేంటే ఇలా జరిగింది? మీ మామయ్య ఆ సాగర్ని విఆర్ఓ చేయడానికి ఒప్పుకోవడం ఏంటి అని అనగానే, అమ్మోయ్ ఇప్పటికే ఇక్కడ జరిగిన దానికి నా బుర్ర హీటెక్కిపోయింది. నువ్వు మళ్ళీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేయకు, నాకు కాస్త టైం కావాలి, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అనగానే ఇక భాగ్యం భూపతిరావు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే కార్తీక మాసం పూజకి ఇంట్లో అందరూ కూడా చాలా పద్ధతిగా రెడీ అవుతూ ఉంటారు. అమూల్య కూడా విశ్వ ఇచ్చిన చీరనే కట్టుకొని అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక చీర తనకి సరిగ్గా కట్టుకోక రాకపోవడంతో అప్పుడే నర్మదాతో, వదినా నాకు కాస్త ఈ చీర కట్టడంలో హెల్ప్ చేయవా అని అంటుంది. నర్మద అమూల్య చీర కట్టుకోవడం చూసి షాక్ అయిపోతుంది. అమూల్య, ఏంటి నువ్వు శారీ కట్టుకుంటున్నావా? ఎప్పుడు లేంది కొత్తగా శారీ ఏంటి అని అనగానే, అది వదినా ఈరోజు పూజ కదా, పూజకి చీర కట్టుకోవాలనిపించింది, కట్టుకుంటున్నాను, హెల్ప్ చేదురా వదినా అని అనగానే అప్పుడే ప్రేమ అక్కడికి వస్తుంది. వావ్ అమూల్య, ఈ శారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు అని అడుగుతుంది. ఇక అమూల్య, వదినా అది నా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది అని అంటుంది. ఇక నర్మద ఆశ్చర్యపోయి, అదేంటి అమూల్య, ఫ్రెండ్స్ అంటే ఏ ఇయర్ రింగ్సో బ్రేస్లెట్సో ఏవో చిన్న చిన్న డ్రెస్లో గిఫ్ట్ చేసుకుంటారు, అంతేకాని పెళ్ళి కాని వాళ్ళకి ఇలా శారీ గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి, నేనెక్కడా వినలేదు అని అనగానే అమూల్య షాక్ అయిపోతుంది. అమ్మో వదిన కనిపెట్టేసింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవడం అని అనుకొని, అదే వదిన మా ఫ్రెండ్ది త్వరలోనే పెళ్ళింది, ఆ పెళ్ళికి ఫ్రెండ్స్ అంతా చీరలో రావాలని అదే చీరని గిఫ్ట్ చేసింది అని అనగానే ఓహో అని అనుకుంటూ ఉంటారు. అమ్మయ్యా ఇప్పటికి తప్పించుకున్నాను అని అమూల్య రిలాక్స్ అవుతుంది. ఇక మరో పక్క విశ్వ మేడ మీదకి వచ్చి అమూల్య కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ అమూల్య ఎక్కడా, అది నా వల్ల పడిపోయింది అంటే ఖచ్చితంగా నేనిచ్చిన చీర కట్టుకొని నాకు చూపించడానికి బయటికి వస్తుంది. అలా వచ్చింది అంటే అది పూర్తిగా నా ట్రాప్లో పడిపోయినట్టే. ఆ రామరాజు వాడి కొడుకుల జుట్టు మొత్తం నా చేతుల్లోకి వచ్చినట్టే అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అమూల్య అందంగా రెడీ అయ్యి విశ్వకి కనిపించడం కోసం బయటికి వచ్చి మేడ వైపు చూస్తూ ఉంటుంది. అమూల్య చీర కట్టుకొని రావడం చూసి విశ్వ ఒక్కసారిగా మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. ఇక అమూల్య కనిపించి ఎలా ఉన్నాను అని సైగలు చేస్తుంది. ఇక విశ్వ కూడా చాలా బాగున్నావని సైగలు చేసి చెప్తూ ఉంటాడు. అమూల్య సిగ్గుపడుతూ ఇద్దరు సైగలతో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రేవతి బయటికి వస్తూ అమూల్య ఇంటి వైపు చూసి సైగలు చేయడం సిగ్గుపడడం గమనిస్తుంది. ఇదేంటి, ఈ అమ్మాయి మా ఇంటి వైపు చూసి ఎవరికి సైగలు చేస్తుంది, ఎవరున్నారక్కడా అని మేడ మీదకి చూసేసరికి అక్కడ విశ్వ ఉంటాడు. విశ్వాన్ని చూసి రేవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీడు ఈ అమ్మాయి సైగలు చేసుకుంటున్నారు, పైగా ఈ అమ్మాయిని చూస్తుంటే సిగ్గుపడుతుంది, అంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, ఇదేంటి ఇప్పటికీ ఉన్న గొడవలు చాలా ఉన్నట్టు వీళ్ళు ప్రేమించుకోవడం ఏంటి అని అనుకుంటూ, పోనీలే ఈ రెండు కుటుంబాలు కలవడానికి వీళ్ళ పెళ్ళైనా సారదవుతుందేమో అని రేవతి అనుకొని, అసలు వీడు నిజంగానే అమ్మాయిని ప్రేమిస్తున్నాడా తెలుసుకోవాలి అని రేవతి విశ్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అమూల్య ఇంట్లోకి వెళ్ళగానే విశ్వ అమూల్యకి సైగలు చేయడం భద్రావతి గమనిస్తుంది. ఇక విశ్వ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఏంటి విషయం, మన ప్లాన్ సక్సెస్ అయిందా అని అనగానే, సక్సెస్ అయిందా ఏంటత్తా, మన ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయింది అని విశ్వ భద్రావతితో మాట్లాడుతూ ఉంటే రేవతి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక భద్రావతి అంటే ఆ అమూల్య పూర్తిగా నీ ట్రాప్లో పడిపోయినట్టేనా? అవునత్తా, పడిపోయినట్టే. మొన్న నేనిచ్చిన చైన్ తీసుకుంది, నిన్న నా బండెక్కింది, ఈరోజు నేనిచ్చిన చీర కట్టుకొని కట్టుకొని నాకే చూపించింది. అది పూర్తిగా నా వలలో పడిపోయిందత్తా అని అనగానే మనకు కావాల్సింది కూడా అదే కదరా, దాన్ని పెళ్లి చేసుకుని ఆ రామరాజు వాడి కొడుకుల ముందే దాన్ని చిత్రహింసలు పెట్టి నరకం అంటే ఏంటో వాళ్ళకి చూపించాలి. దీన్ని అడ్డు పెట్టుకొని వాణ్ణి మానసికంగా చంపేయాలి అని అనగానే, అందుకే కదక్కా నేను దాన్ని అలా ట్రాప్ చేసింది. పిచ్చిది, నేను నిజంగానే దాన్ని ప్రేమిస్తున్నట్టు నా గురించి ఏవేవో ఊహించుకుంటుంది అని అంటూ ఉంటే, రే విశ్వ, ఇక లేట్ చేయడానికి వీల్లేదు. నీ నిజస్వరూపం గురించి ఆ అమ్మాయికి తెలిసేలోపే నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం అని అనగానే, నేను అదే పనిలో ఉన్నానత్తా, దాన్ని ఎలాగైనా ట్రాప్ చేసి మాయమాటలు చెప్పి పెళ్ళికి ఒప్పిస్తాను అని విశ్వ అంటూ ఉంటే ఇక ఈ మాటలన్నీ కూడా రేవతి వీడియో తీస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళు ఇంత నీచంగా ఆలోచిస్తున్నారు? ఒక ఆడపిల్ల జీవితంతో ఇలా ఎలా ఆడుకోగలుగుతున్నారు? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఆ కుటుంబం ఇంతకుముందు ఏం చేసిందో నాకు తెలీదు. ఇప్పుడు అక్కడ నా కూతురుంది. నా కూతుర్ని వాళ్ళు కన్న కూతుర్లా ఏ కష్టం రాకుండా చూసుకుంటున్నారు. అలాంటి ఇంటి ఆడపిల్లని కష్టపెడుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుంటే, అది కూడా నా కొడుకు వల్ల అవుతుంటే నేను తట్టుకోలేను. లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఆ అమ్మాయికి వీళ్ళేంటో వీడి నిజస్వరూపం ఏంటో తెలిసేలా చేస్తాను అని రేవతి అనుకొని సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒకరోజు అమూల్య కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి వెళ్తూ ఉంటే అప్పుడే రేవతి బయటికి వచ్చి, అమ్మ అమూల్య, నీతో కాస్త మాట్లాడాలమ్మా అని అనగానే అమూల్య షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడ నాతో ఏం మాట్లాడుతుంది అని అనుకొని దగ్గరికి వచ్చి ఏంటండి అని అడుగుతుంది. అమ్మా, నువ్వు మోసపోతున్నావు. మావాడు అంత మంచివాడు కాదమ్మా, వాడేంటో నాకు తెలుసు. వాడు మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం మీ నాన్న అన్నయ్యలని మానసికంగా చంపడం కోసమే నిన్ను ప్రేమిస్తున్నానని నాటకం ఆడుతున్నాడమ్మా. నువ్వు వాడి మాయలో పడొద్దు అని అనగానే, అది కాదత్తయ్య, బావ ఇప్పుడు మారిపోయాడు. బావ మాటల్లో చేతల్లో నాకు అది కనిపిస్తుంది. బావ నిన్ను పెళ్లి చేసుకుంటే మన రెండు కుటుంబాలు కలిసి ఉంటాయని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, లేదమ్మా లేదు, నువ్వు విశ్వగారిని పెళ్లి చేసుకోవడం వల్ల ఈ రెండు కుటుంబాలు కలవడం కాదు, ఇంకో 25 ఏళ్ళు వీళ్ళు కొట్టుకునేలా ఉంటుంది అని అనగానే, ఏంటత్తా? అవునమ్మా, వాడు నీ మీద ప్రేమతో పెళ్లి చేసుకోవడం లేదు, మీ కుటుంబం మీద పగతోనే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఒకసారి ఈ వీడియో చూడు అని రేవతి వీడియోని అమూల్యకి చూపిస్తుంది. ఆ వీడియోలో భద్రావతి విశ్వ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు విని అమూల్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తను విశ్వ చేతిలో మోసపోయినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రేవతి, అమ్మ ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు. వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, వాడి మాయ మాటలు నమ్మొద్దమ్మా అని రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమూల్య విశ్వ మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కాసేపటి తర్వాత అమూల్య కాలేజ్కి వెళ్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విశ్వ అక్కడికి వచ్చి అమూల్యని చూసి, దీన్ని ఎలాగైనా ఈరోజు నాతో పెళ్ళికి ఒప్పించి లేపుకెళ్ళి పెళ్లి చేసుకోవాలి అని అనుకొని అమూల్య దగ్గరికి వచ్చి, అమూల్య బండెక్కు, నిన్నొక చోటుకి తీసుకెళ్ళాలి అని అనగానే నేనెక్కను అని కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమైంది దీనికి, నిన్నటి వరకు బాగానే ఉంది కదా అని అనుకొని, ఏంటి అమూల్య బండెక్కమంటే ఎక్కవేంటి అని అమూల్య చెయ్యి పట్టుకుంటాడు. ఇక అమూల్య ఒక్కసారిగా కోపంగా చూసి, చెయ్యి వదలరా కుక్క అని విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ అమూల్య, ఏమైంది నీకు? నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను కదా, ఏంట్రా ప్రేమ, ఏంట్రా నువ్వు నన్ను ప్రేమించేది? నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావో నాకు తెలుసురా అని అనగానే విశ్వ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నానా అని తన ఫోన్లో ఉన్న వీడియోని విశ్వాకి చూపిస్తుంది. అది చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఛా, ఇదేంటి ప్లాన్ మొత్తం ఇలా పాడైపోయింది, దీనికి ఈ వీడియో ఎక్కడ దొరికింది అని అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా రేవతి ద్వారా అమూల్య విశ్వ నిజస్వరూపం తెలుసుకోబోతుంది. రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.